అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ నవంబర్ పదిహేడవ తేదీ వరకు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా నకిలీ పట్టాల కబ్జాలపై చేతివాటం చూపిన అధికారులపై చర్యలకు డిమాండ్, లేని పక్షంలో నిరాహార దీక్ష చేస్తామని తొట్టంబేడు మండలం సాంబయ్యపాలెం గ్రామానికి చెందిన రైతులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ నందు తొట్టంబేడు మండలంలో సాంబయ్యపాలెం గ్రామానికి చెందిన రైతులు మాట్లాడుతూ, శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన అన్నపూర్ణమ్మకు ఆమెకు చెందినటువంటి పట్టా భూమి సాంబయ్యపాలెం పంచాయతీ నాగప్పనాయుడు కండ్రిగ గ్రామంలో సర్వే నంబర్ యాభై బార్ పదిలో మూడు ఎకరాల ఇరవై రెండు సెంట్లు వ్యవసాయ భూమి ఉంది. ఈ భూమిని వెంచర్గా మార్చిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నారు. ఈ వెంచర్లో ఇంటి స్థలాలను కొనుగోలు చేసి నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. వెంచర్ వేయక ముందు అన్నపూర్ణమ్మకు ఈ భూమి దగ్గోలు పోలిరెడ్డి కుమారులు మునిరెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, సుబ్బారెడ్డి నుంచి సంక్రమించిందని చెప్పారు. ఇలా ఐదు సార్లు జరిగిన మార్పులకు సంబంధించిన మూల పత్రాలు కూడా అన్నపూర్ణమ్మ వద్ద ఉన్నాయని తెలిపారు. ఈ రికార్డుల ప్రకారం యాభై బార్ టెన్లో ముప్పై ఎకరాల ఇరవై రెండు సెంట్ల అన్నపూర్ణమ్మకు సంక్రమించి ఉంది. ఇన్ని మూలపత్రాల రికార్డులు ఉండగా కూడా దగ్గోలు మునిరెడ్డి సాంబయ్యపాలెం చెల్లమ్మ పేరుతో జీరో పాయింట్ యాభై సెంట్ల నకిలీ రికార్డులతో రిజిస్ట్రేషన్ చేశారని, ఇందుకు కొంతమంది రెవెన్యూ అధికారులు తమ సహకారం అందించినట్లు ఆరోపించారు. అలాగే మునిరెడ్డి దొంగ పట్టా సృష్టించి ఒక ఎకరా యాభై సెంట్లు తన వారసురాలు సాంబయ్యపాలెం పద్మావతికి బహుమానంగా ఇచ్చినట్లు రెవెన్యూ రికార్డులో చేర్చడం జరిగిందన్నారు. ఎటువంటి భూమి లేకపోయినా కొంతమంది రెవెన్యూ అధికారుల సహకారంతో గత ప్రభుత్వ హయాంలో నకిలీ రిజిస్ట్రేషన్ ద్వారా పట్టాలు సృష్టించి ఆ భూమంతా తమదేనంటూ దౌర్జన్యానికి వస్తున్నట్లు తెలిపారు. ఈ విషయమై ఇప్పటికే పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా ఎవరూ స్పందించడం లేదని, ప్రస్తుతం ఆ వెంచర్లో కొత్తగా హద్దురాలు నాటి తమ సొంతమైనట్లు వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ విషయమై ప్రభుత్వం జిల్లా కలెక్టర్ల సమగ్ర విచారణ జరిపి ఇరు పక్షాల వద్దనున్న రికార్డులను పరిశీలించి అసలు గుట్టును తేల్చి నకిలీ పట్టాలను తప్పుడు రిజిస్ట్రేషన్లు రద్దు చేసి బాధితురాలికి మిగిలిన ముప్పై మందికి న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో జిల్లా కలెక్టరేట్ ముందు అమరణ నిరాహార దీక్షకు దిగుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బాధిత రైతులు మధురెడ్డి, దినేష్, రామిరెడ్డి, సుమలత, శివ, చెంచిరెడ్డి నాయుడు, చెంచిరెడ్డి వెంకటేశ్వర్లు, రాజేంద్ర, మునికుమారి, సుధాకర్, మునీశ్వరయ్య తదితర రైతులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సభకి ముఖ్య విశేషం ఏమనగా పాత్రికేయులకు, వచ్చిన ప్రజలకు ధన్యవాదాలు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనేక లోటుపాట్లు జరుగుతున్నందువల్ల ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు వేసిన ప్లాట్లు కూడా ఇప్పుడు అనధికారిక వర్గాలు వచ్చి ఆక్యుపై చేస్తూ ఇంతమంది ప్లాట్లు కొన్న, ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి కొన్న వీళ్ళని కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము అక్కడ సర్వే నంబరు చెరుకు రాగప్పనాయుడు కండిగా తొట్టంబేడు రెవెన్యూ డివిజన్లో సర్వే నెంబరు ఫిఫ్టీ బై పది యాభైలో పదో సర్వే నెంబర్లో ఒక ఎకరా వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అన్నపూర్ణమ్మకి దగ్గోలు మునిరెడ్డి అనే అతను వాళ్ళు తమ్ముడు ఇంకో లక్ష్మణ్ రెడ్డి కలిపి సంతకాలు చేసి రిజిస్టర్ చేయబడింది. ప్లాట్లు వేసి ముప్పై మందికి సపోజ్ ఎగ్జాంపుల్ ముప్పై ఆరు ఇరవై ఎనిమిది ఎంతమందికి అమ్మారు. అవి అనేక రకాలుగా చీరలు మా మారుతూ రిజిస్టర్లు అనేక డాక్యుమెంట్లు మారుతూ ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి ఐదు మంది దగ్గర చేతి మారింది, పది మంది చేతులు మారింది ఇప్పటి వరకు. ఇప్పుడు వచ్చి పోయిన రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అమ్మిన అతను వచ్చి వాళ్ళ అబ్బాయి ఏడుకొండలు వచ్చి మాకు ఇక్కడ స్థలం ఉందని చెప్పి రెవెన్యూ రికార్డులో పోయి దాన్ని తిరగలోడి మాకు స్థలం ఉందని చెప్పి అనధికారికంగా దాన్ని తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్లో డాక్యుమెంట్లో కానీ అతను మూడు ఎకరాల ఇరవై రెండు సెంట్లలో ఎవరెవరికి అమ్మింది మెన్షన్ చేస్తున్నాడు. అన్నపూర్ణమ్మకి ఒక ఎకరా, సతీష్కి ఒక ఎకరా, సమ్ ఎక్స్ యాభై యాభై సెంట్లు, రెండున్నర ఎకరా ఎకరా పోగా డెబ్బై రెండు సెంట్లు మాకు ఉంది అని అక్కడ రిజిస్టర్ ఆఫీసులో ఇది చేయగా వాళ్ళు చేయలేదు. దాన్ని బై ప్రెజర్ బై ఫోర్స్ చేసి ఆ డెబ్బై రెండు సెంట్లకు గాను యాభై సెంట్లు మాత్రం రిజిస్టర్ చేశారు బై ఫోర్స్. ఆ యాభై సెంట్లు కూడా excess, but by force registrar గారు రిజిస్టర్ చేశారు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై మూడులో. ఆ యాభై సెంట్లకు గాను మళ్ళీ అది రెవెన్యూ అప్పుడు ఆటోమేటిక్ మ్యూటేషన్ ఉంది, దానివల్ల అది ఆటోమేటిక్ మ్యూటేషన్ కాకుండా ఉంటే దానికి కూడా చేరి మళ్ళీ ఇంకొక ఎకరా మ్యూటేషన్ చేసుకున్నారు. మన సామాన్య మానవుడు ఒక ఫ్లాట్ కానీ ఒక పది సెంట్లు ఒక గుంట కానీ రిజిస్టర్ చేసుకొని దాన్ని మ్యూటేషన్ చేయడానికి సవా లక్ష క్వశ్చన్స్ అడుగుతాడు. ఈసీ అడుగుతాడు, గ్రామ సభ్యుల యొక్క సమ్మతి సమ్మతి సర్టిఫికేట్ అడుగుతాడు, ప్లస్ వచ్చి మన సర్వే వెళ్తాడు, ల్యాండ్లోకి వెళ్ళి సర్వే చూసుకొని వచ్చి మ్యూటేషన్ చేస్తాడు. బట్ ఇక్కడ ఏం జరిగిందో బై ఫోర్స్ బై ఏం చేశారు రెవెన్యూ అధికారులు, యాభై సెంట్లు రిజిస్టర్ అయినంటే ఒకటిన్నర ఎకరా మ్యూటేషన్ చేశారు. అదే రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే రెస్పాన్స్ సరిగా ఉండదు. ఆల్రెడీ ముప్పై సంవత్సరాలు మాకు రిజిస్టర్ కాబట్టింది, నువ్వు ఈసీ తీసుకొని రిజిస్టర్ చేయాలా, ఈసీలో చూసుకొని మ్యూటేషన్ చేయాలి కదా. కాబట్టి దీన్ని మనం రెవెన్యూ అధికారుల దగ్గర తీసుకెళ్ళాము, వాళ్ళు సర్వే చేస్తున్నారు, ప్లస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. మేము ఫ్లాట్లో ఫ్లాట్లో స్టోన్స్ వేసి ఉంటే ఆ స్టోన్స్ అన్ని ఎరగొట్టేశారు. దీన్ని ఆర్డీఓ గారు దృష్టికి తీసుకెళ్ళాము. ఆర్డీఓ గారు ప్రస్తుతానికి మాకు మీటింగ్ పెట్టి సమాచారం చేస్తానన్నారు. దీనికి అనుగుణంగా అతను ఒక ఎకరా యాభై సెంట్లు మ్యూటేషన్ చేసుకుని అది రాంగ్, దాన్ని క్యాన్సిల్ చేయాలి. దానికి అనుగుణంగా ఇప్పుడు ముప్పై మంది బాధితులు దానికి వాళ్ళు ఏదో పైసా పైసా కూడబెట్టి వాళ్ళు రిటైర్డ్ అయిన ఉద్యోగులు, ముసలి వాళ్ళు కూలీనాలు చేసుకుని వాళ్ళు దాన్ని ఫ్లాట్లు రిజిస్టర్ చేసుకున్నారు. ఇది గత ముప్పై సంవత్సరాలు జరిగింది. వాడు ఒక్క ఉమ్, అతని వల్ల ముప్పై మంది ఇక్కడ బాధితులుగా తయారయ్యారు. దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీరు ఎలాగైనా దీన్ని ఆ, ప- న్యూస్ ఛానల్లో దీంట్లో వేసి.
తంగేలపాలెం, తోటంబేడు మండలం తంగేలపాలెం గ్రామం, చైనూరు దినేష్ అని నేను సాంబాయిపాలెం సర్వే గ్రూప్లో అన్నపూర్ణమ్మ దగ్గర ఒక ప్లాట్ కొన్నాను. ఆ ప్లాటు ముందెడ్డి అనే వాళ్ళు కబ్జా చేశారు. కబ్జా చేసిన దానివల్ల మేము వచ్చి ఓ మీడియాకి ఆ, దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరగలేదు. మీడియాకి ఇచ్చి మాకు న్యాయం తగు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.